Hi friends, welcome to Mahika Truths. శివానుగ్రహం ఎలా ఉంటుందో తెలిపే ఈ చిన్న కథను వినండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీకు ఇష్టమైన దేవుడి పేరు కామెంట్ చేయండి. కాశీ విశ్వనాథుడి ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నాడు. ఇంతలో ఆలయం వెలుపల పెద్ద శబ్దమైంది. పూజారి బయటకు వచ్చి చూడగా పెద్ద బంగారు పళ్ళెం ఒకటి కనిపించింది. వెళ్ళి చూడగా దానిపై నా భక్తుని కొరకు అని రాసి ఉంది. ఈ బంగారు పళ్ళాన్ని విశ్వనాథుడు తన కోసమే పంపాడని పూజారి సంతోషించాడు. పళ్ళాన్ని తీసుకుందామని ముట్టుకోగానే అది మట్టి పాత్రగా మారిపోయింది. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారు రంగులో మెరిసిపోతూ కనిపించింది. ఈ విషయం ప్రజలందరికీ తెలిసింది. ఆలయం కిక్కిరిసిపోయింది. ఒక్కో భక్తుడు రావడం, పళ్ళాన్ని ముట్టుకోవడం, అది మట్టి పాత్రలా మారిపోవడం ఇదే తంతు. విషయం కాశీరాజు కూడా తెలిసింది. రాజ్యంలో తనకన్నా గొప్ప భక్తుడు లేడంటూ ఆలయానికి వెళ్ళాడు. జనులందరూ ఆలయానికి వెళ్ళారు. జనులందరూ చూస్తుండగా బంగారు పళ్ళాన్ని పట్టుకున్నాడు. అది మట్టి పాత్రగా మారిపోవడమే కాదు, నలుపు రంగులో కనిపించింది. తానెంత అధముడనో రాజుకు అర్థమైంది. అవమాన భారంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇంతలో ఓ పెద్దాయన ఆలయం మెట్లు ఎక్కుతూ లోనికి వస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్లను చూసి చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్ళని చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు అని మొరపెట్టుకున్నాడు. తండ్రి మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి సాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఓ ఆడమనిషికి దేవుడి నివేదన కోసం తీసుకొచ్చిన రెండు ఫలాలను ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇంతలో పళ్ళెం సంగతి తెలిసింది. ఈ వింతేమిటో తెలుసుకుందామని అటువైపు వెళ్ళాడు. దూరంగా నిల్చొని చూస్తున్నాడు. తిరిగి వెళ్ళబోతుంటే ఆ ఆలయ పూజారి, ఓ పెద్దాయన, నువ్వు వచ్చి ముట్టుకో, రోజు గుడికొస్తావు కదా, నీ భక్తి ఏ పాటిదో తెలిసిపోతుందని హేళనగా అన్నాడు. పెద్దాయన వెళ్ళి పళ్ళెం పట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెల్లో మెరిసిపోతూ కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాల భక్తికి నిదర్శనాలు కాదు. ఆపన్నులను ఆదుకోవడమే తత్వం ఉండటమే నిజమైన భక్తి. అలాంటి వారి నిజమైన ఆధ్యాత్మికవాదులు అని తెలపడమే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిలో దేవుణ్ణి చూడు. మీకు చేతనైనంత సహాయం చేయడండి, అంతేకాని హేళన చేయొద్దు. మనకు పనికిరానివైనా కొంతమందికి జీవనాధారం కావచ్చు. ఏదైనా చిన్న సహాయం మీకు తోచినంతలో దానం చేసి చూడండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. Thank you for watching friends.